శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నీ పరిచయం ఒక మధురము. అవునండి, పరిచయం అనేటువంటిది ఒక మధురమైనటువంటి సుమధురమైనటువంటి సంఘటన, సందర్భం, ఘట్టం కూడా మనిషి జీవితంలో. పరిచయం గురించి ఇంపార్టెన్స్ ఇస్తూ మనకి పరిచయం గురించి మాట్లాడుకుందాం ఈ రోజున. మనం పుట్టగానే కాస్త జ్ఞానం రాగానే గుర్తుపెట్టుకోవటం మొదలవ్వంగానే, మనిషిని చూసి గుర్తు ఆనవాళ్ళు పట్టడం మొదలవ్వంగానే అమ్మ మొట్టమొదటిగా నాన్నని పరిచయం చేస్తుంది బిడ్డకు, మీ నాన్నరా అని చెప్పి. నాన్న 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 అని ఆ పరిచయం అలా ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అక్కలు, మరి తర్వాత పుట్టిన చెల్లెళ్ళు, ఆ తర్వాత బంధువులు, వీళ్ళందరూ కూడా మనిషికి పరిచయం అయిపోతూ ఉంటారు. జీవితంలో అలాగే పరిచయం ముఖ్యంగా ప్రాణప్రదంగా పరిచయానికి ముఖ్య పాత్ర వహించేది స్నేహం అండి. స్నేహం, మంచి మనుషుల స్నేహం. ఆ పరిచయం గురించి ఈ రోజున మనం మాట్లాడుకుందాం. ఇద్దరు వ్యక్తులు కలిసినప్పుడు అది పరిచయంగా మారినప్పుడు, ఆత్మీయతను కనబరిచినప్పుడు, ప్రేమికులుగా వాళ్ళు మిగిలినప్పుడు కొత్తగానే, సంతోషంగానే, వింతగానో విషాదంగానో ఎన్నో మలుపులు తిరుగుతూ ఉంటుంది ఒక పరిచయం. ఒక పరిచయం మనల్ని అందలానికి ఎక్కిస్తే, ఒక పరిచయం మనల్ని అధోగతి పాలు చేస్తుంది, అవమానాల పాలు చేస్తుంది, మన జీవితాన్నే సర్వనాశనం చేస్తుంది. పరిచయంలో ఉన్నటువంటి పవర్ అలాంటిది. మరి ఎప్పుడూ ఎవ్వరూ మనతో అలానే ఉండిపోరు, శాశ్వతంగా పరిచయమై స్నేహితులుగా ప్రేమికులుగా ఉండిపోరు. మన ఇంట్లో కుటుంబ సభ్యులైనా సరే, బయట వాళ్ళైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, ఎవరైనా సరే కాలంతో పాటు పరిస్థితులతో పాటు మనుషులు మారిపోతూ ఉంటారు. ఇది యథార్థం కదండి. కానీ అది ఆ మనిషికి మనసుకు దగ్గరైన మనసు, ఆ మనిషికి ఆ మనసుకు దగ్గరైన ఇంకో మనసుందే, ఆ దూరాన్ని భరించలేదండి, ఆ బాధని తట్టుకోలేదు. ఒక మనిషిని మనం పరిచయం చేసుకుంటాం, తర్వాత ప్రాణప్రదంగా స్నేహితుడిగా స్నేహితురాలుగా భావిస్తాం, ఆ తర్వాత ప్రేమికులు కూడా అవుతారు వాళ్ళు. ప్రేమికుల మాట దేవుడు ఎరుగు. స్నేహం గురించి మాట్లాడుకుంటే స్నేహంలో చక్కగా ఒక జంట కవుల్లాగా, పాలు నీళ్లలాగా, పెరుగు ఆవడలాగా కలిసిపోయినటువంటి స్నేహితులు, స్నేహబంధం ఆల్ ఆఫ్ సడన్గా అది దూరం అయిపోతే, సుదూర తీరాలకు వెళ్ళిపోతే, ఒక మనిషిని మనం ప్రేమించిన మనిషి, ఒక మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో ఆ మనిషి మనకి చనిపోయి సుదూర తీరాలకు వెళ్ళిపోతే ఆ బాధ భరించటం వర్ణనాతీతం అండి. తట్టుకోలేము ఆ బాధని. మనకి నిజం చెప్పాలంటే ఒక చక్కటి చిన్న పరిచయం మరి అద్భుతమైన స్నేహంగా సాగిపోయి ఎప్పుడో నాలుగో తరగతిలో ఉన్న స్నేహం జీవితాంతం తోడుగా నిలిచి చావులో కూడా తోడై నిలిచింది ఒక్క బాపు రమణలోనే. మంచి పరిచయానికి, ప్రాణ స్నేహితులకి, నిజమైన నిక్కమైన నిజాయితీతో కూడిన పరిచయానికి ఉదాహరణగా మనం బాపు రమణలను చెప్పుకోవాలి. అలాగే తనికెళ్ల భరణి గారు ఒక ఉదాహరణ చెప్తారు. చిన్నప్పుడు తనకు ఒక స్నేహితుడు ఉండేవాడని, ఇద్దరు జంట కవుల్లో కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవారని, స్కూల్లో టీచర్స్ కానీ, స్కూల్లో సాటి విద్యార్థులు కానీ, వాళ్ళ ఇళ్ల దగ్గర పేరెంట్స్ కానీ, లేకపోతే రోడ్డు మీద ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఇద్దరిలో ఒకరు కనపడకపోయినా కనపడకపోయిన వాడిని కనబడేవాడిని అడుగుతారంట, ఏడ్రా నీ స్నేహితుడు, నీ పక్కనే ఉండాలి కదరా, నీ జంట, నీ తోడు ఏది ఇవాళ్ళే పక్కన లేడు అనగానే పని మీద వెళ్ళాడు బాబాయ్, పని మీద వెళ్ళాడు సార్ అని చెప్పి చెప్పుకుండేవాళ్ళంట. అలా వాళ్ళిద్దరి స్నేహం ఒక ప్రాణ స్నేహంలాగా ఒక్క నిద్రపోయేటప్పుడు తప్ప మిగతా టైం అంతా కూడా ఎప్పుడు కలిసిమెలిసి ఉండటమే వాళ్ళిద్దరూ. అలా ఉండే స్నేహంలో ఒకానొక రోజున ఒక విషాదకర సంఘటన ఏంటంటే, తనికెళ్ల భరణి గారి ప్రాణమిత్రుడు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ విషయం తనికెళ్ల భరణి గారికి ఆలస్యంగా చేరింది. హతాశుడైపోయాడు. ఎక్కడికెక్కడికో తిరిగాడు, పిచ్చోళ్లాగా ఏడుస్తూ రోడ్లంతా తిరిగాడు. చెట్ల దగ్గర ఏడ్చాడు, పుట్టల దగ్గర ఏడ్చాడు, కోనేరు పక్కన కూర్చొని ఏడ్చాడు, దేవుడి ముందు నిల్చొని దేవుణ్ణి తిడుతూ ఏడ్చాడు. ఏడ్చి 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 చివరికి తన ప్రాణ స్నేహితుడి పార్థివ దేహాన్ని చుట్టానికి వాళ్ళ ఇంటికి వెళ్తే చనిపోయిన స్నేహితుడి అమ్మగారు భోరున విలపిస్తూ తమ బిడ్డ శవం మీద పడిపోయి స్పృహ తప్పి మళ్ళీ స్పృహలోంచి కోలుకొని ఏడుస్తూ తనికెళ్ల భరణిని చూసి, ఒరేయ్ ఒరేయ్ నువ్వు ఇంకా బతికే ఉన్నావా అని అన్నదంటండి.
చూసారా, అంత బాధలో కూడా, కొడుకును కోల్పోయిన బాధలో కూడా ఆమె వాళ్ళిద్దరి స్నేహాన్ని గురించి ఎలా చెప్పిందో. కాబట్టి స్నేహం అనేటువంటిది అట్లా ఉండాలని కోరుకోవటంలో తప్పు లేదండి. కానీ ఈ రోజుల్లో స్నేహం వ్యాపారాత్మకమైపోయింది, స్నేహం కులాత్మకమైపోయింది. మన కులపు వాళ్ళనే ప్రేమించే వాళ్ళు ఉన్నారు, స్నేహం చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే ఆ చేదస్తాలు కూడా పెంచుకున్న వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో కూడా. లేకపోతే ఒక స్నేహం అవ్వగానే వాడితో మనకి ఉపయోగం ఉందా లేదా అని ఆలోచించి స్నేహం చేసేవాళ్ళు ఉన్నారు, బేరీజ్ వేసి. అలాంటి పరిచయాలు అవుతున్నాయండి ఈ రోజుల్లో. కానీ నిజంగా చెప్పుకోవాలంటే ప్రాణప్రదంగా చూసుకునేటువంటి స్నేహితుడి విషయంలో ఒక చేదు సంఘటనలు కానీ, లేకపోతే ఆ స్నేహితుడికి మనకి మధ్య శత్రుత్వం ఏర్పడితే నిజంగా మనసు పడే బాధ అంతా ఇంత కావాలండి. అంతా ఇంత కాదు, మనసు కావాలని వాళ్ళతోనే యుద్ధం చేస్తూ ప్రపంచానికి ఒక సవాలుగా నిలబడుతుంది. తనకు దూరమైన మనిషిని మనసును దగ్గర చేర్చుకోవాలని పదే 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 విలపిస్తుంది, పదే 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 ప్రాధేయపడుతుంది, కాళ్ల మీద పడుతుంది, నేను చేసిన తప్పేంటి అని వేడుకుంటుంది, ఏడుస్తుంది, ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళొద్దు, నన్ను వదిలేసి వెళ్ళొద్దు, ప్లీజ్, నాలో తప్పేంటి అని చెప్పి విలపిస్తూ ఉంటుంది. అదేండి, అలాంటి పరిచయాలు కావాలి. కానీ ఒక స్నేహానికి సంబంధించి మనం మనకెవరైతే శత్రువుగా మిగిలిపోయాడో వాడితో మనం ప్రపంచానికి సంబంధించి ఒక స్నేహాన్ని వాడితో పెంచుకోవాలని, మళ్ళీ పునరుద్ధరించుకోవాలని యుద్ధం చేస్తుంటామే, ఆ యుద్ధం వెనకాల ప్రేమ ఉందని, వాళ్ళు ప్రాణంలా ప్రేమించారని, తననే కోరుకుంటున్నారని ఆ సాటి మనిషికి అర్థం కాదండి. ఇంకా బయట వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? మనకు కావలసిన వ్యక్తికి అర్థం కానప్పుడు అవసరాలకు వాడుకొని వదిలేసేసే మనుషులు తెలుసుకోవాల్సిన నిజాలు, తెలియ చెప్పాల్సిన సత్యాలు చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా అసలు ఎవరికి అవసరం లేదండి. ఈ Naarumanchi ఏంటి ఎట్లా చెప్తున్నాడు అని చెప్పి అనుకోవచ్చు మీరు. ఇవి అవసరం అండి. ఎప్పుడైతే మనం స్నేహం కోసం యుద్ధం మొదలవుతున్నామో, మొదలుపెట్టామో, అప్పుడు ఆ మనిషిని బజారు మనిషిగా చిత్రీకరిస్తారు ఎదుటి వాళ్ళు. నువ్వు దేవుడివిరా, లేకపోతే నువ్వు దేవతవి అని పొగిడిన ఆ నోరు మనల్ని సైతాన్ అంటుంది, దయ్యం అంటుంది. వీడేంట్రా బాబు నాకు ఒక శనిగాళ్లాగా తగిలాడు, నా వెంట పడుతున్నాడు, స్నేహం చేయి స్నేహం చేయి అని చెప్పి ఒక మూర్ఖత్వంలో ఉండి ఒక మాయపొరలు కప్పేసిన వాడికి తెలియదు. మన క్యారెక్టర్ని రోడ్డు మీద పడేస్తాడు, రోడ్డు మీద పడేస్తుంది, చికాకు కలిగిస్తా ఉన్నాం అన్న విధంగా. అయినప్పటికీ మనం వదలం. అలాగే అలాగే ప్రేమించి ప్రేమించి స్నేహాన్ని స్నేహించి స్నేహించింది కదా, ఆ మనసు అన్నీ భరిస్తుంది. మన మనసు తననే కావాలనుకుంటుంది. కానీ రాక్షసులకు జాలిదయ ఉంటాయా? దుర్మార్గులకు నీతి ఉంటుందా? ఒక నెలలో పరిచయం కావచ్చు, ఒక వారం రోజుల్లో పరిచయం కావచ్చు, ఓ ప్రాణప్రదంగా ఉండిపోదాం, తుది శ్వాస వరకు మన ఇద్దరం బ్రదర్స్, తుది శ్వాస వరకు మన ఇద్దరం మంచి క్లోజ్ ఫ్రెండ్స్, చితిదాకా వెళ్ళేదాకా మన స్నేహం నిలిచిపోతుంది అని చెప్పుకుంటాం. కానీ మనస్పర్ధలు ప్రారంభమైన తర్వాత ఒక శత్రువులా చూస్తాడు. నిన్ను ఎవరైతే నిన్ను స్వార్థానికి ఉపయోగించుకున్నాడో, లేకపోతే నిన్ను ఎవరైతే అభాసుపాలు చేశాడో, నిన్ను ఎవరైతే అర్థం చేసుకోలేదో ఆ వ్యక్తి నిన్ను తోలనాడటానికి ఎదురొడ్డడు, నీకు అపాయం కలిగించడానికి ఎదురొడ్డడు. అసలు ఎంత ఏహ్యకరంగా ప్రవర్తిస్తాడు అంత ఏహ్యకరంగా ప్రవర్తిస్తాడు. కాదంటారా? మరి ఎప్పటిదాకా అవసరాలు కోరికలు మన ద్వారా నెరవేర్చుకున్న వ్యక్తికే మనం దెయ్యమై కనబడతాం, భూతమై కనబడతాం. ఒక ఇంకా చెప్పాలంటే వర్ణనాతీతం వద్దండి. అలాంటి సమాజంలో బతుకుతున్న మనకి శత్రువులు ఎవరో కాదు, మనకి మనమే, మన మంచితనమే నీ అమాయకత్వం. నీ అమాయకత్వం అది ప్రేమించటం, స్నేహం చేయటం. నీ ప్రేమించే హృదయం మోసం తెలియని నీ జీవితం, ఇవే నీకు శత్రువులు. కరెక్ట్ కదా? ఇలాంటి సొసైటీలో ఈ రోజున మనకి శత్రువులు ఎవరో కాదండి, మనకి మనమే శత్రువులం. మన మంచితనమే మనకు శత్రుత్వం, మనకు అమాయకత్వం అవుతుంది. నీ ప్రేమించే హృదయం మోసపూరితం అయిపోతుంది. ఇవన్నీ తెలియని నీ జీవితం, ఇవన్నీ కలిపితే ఒక శత్రువులా ఎలా అవుతాయి? అలా అని నేను కూడా మోసం చెయ్యని చెప్పట్లేదు. మనం దగా చేయమని మనం అనుకోవద్దు. ఓసారి ఎదుటివాడు మనల్ని మోసం చేశాడు కదా, దగా చేశాడు కదా అని మనం ప్రేరేపణకు గురై వాళ్ళకి చెడు చేయాలని సంకల్పించవద్దు. దుర్మార్గుడిగా మారమని కూడా చెప్పట్లేదు. మంచితనం కూడదు అని మాత్రమే మనం తెలుసుకోవాలి. అతి మంచితనం, అపాత్రదానం చేయకూడదు సుమా అని మనం తెలుసుకోవాల్సిన పాఠం, గుణపాఠం అది. దుర్మార్గులు ఉంటారు నీ చుట్టూ, కాలకూట విషసర్పాలు ఉంటాయి నీ చుట్టూ, స్నేహం పేరుతో నయవంచన చేసేటువంటి వ్యక్తులు ఉంటారు నీ చుట్టూ, జాగ్రత్త సుమ అని ప్రతి క్షణం కూడా మనకి హెచ్చరిస్తూనే ఉంటుందండి. కాదంటారా? మరి జీవితంలో మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేదాకా ప్రతిరోజు ఒక పాఠమే. ప్రతి పరిచయం కూడా ఒక డిగ్రీ సర్టిఫికేటే మనకి. అక్కడ మనం చదువుకుంది, నేర్చుకుంది ముందు ముందు జీవితంలో పాటిస్తూ వెళ్తే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కగలం, ముందుకు వెళ్ళగలం. గుడ్డిగా నమ్మితే మాత్రం అధోగతి పాలైపోతాం. ఇది సత్యం. ఒక మనిషితో పోట్లాడుతూ, కోట్లాడుతూ, బాధపడుతూ, బాధ పెడుతూ, హింసింపబడుతూ ఎందుకండి ఈ స్నేహాలు? వాళ్ళ వాళ్ళతో బ్రతికేదానికన్నా మనకి ఏదైతే ఇష్టం అది చేద్దాం. నువ్వు గుడికి వెళ్ళటం ఇష్టం పెట్టుకో, గుడికి వెళ్తూ ఉండు, లేదా సంగీత కచేరీలకు వెళ్తూ ఉండు, లేదా ఇంట్లో కూర్చొని ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు, గోల్డెన్ మేగర్స్, నీ మంచి నీ వీరాభిమానిగా ఒక సూపర్ డూపర్ హీరో పాటలు పెట్టుకొని విను, లేకపోతే నీకు కావాల్సిన ఐటమ్ సాంగ్స్ పెట్టుకొని విను. ఇది కరెక్ట్ కదా? అప్పుడప్పుడు కష్టంగా ఉన్నా సరే కన్నీరే నీ స్నేహం అవుతుంది, కన్నీరే నీకు ధైర్యాన్ని ఇస్తుంది, కన్నీరే నీ చెంపల మీదకి జాలి జాలువారి ఒక చల్లటి శీతల వాయువునిస్తుంది. కనీసం ఎదుట మనిషి జీవితం సంతోషంగా గడుస్తుంది కదా మన వల్ల, మనం దూరంగా ఉంటే అని త్యాగం చేసేసాయి. వాళ్ళకి ఏదైతే కావాలో అది ఇచ్చేసేసి మన దారిన మనం ఉండటం శ్రేయస్కరం అండి. కాదంటారా? నిజమే, ఈ రోజుల్లో ఆలోచిస్తే స్నేహం కోసం అరులు జాపటంలో తప్పులేదండి. ఎవరైనా పరిచయం కాగానే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం పరిచయం అక్కర్లేదండి. పరిచయానికి ఒక క్షణం చాలు. ఒక్కో పరిచయం ఎప్పుడూ చెప్తూ ఉంటాను నేను, మన వీధి చివరి వరకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కో పరిచయం రైల్లో మన స్టేషన్ రాగానే దిగిపోతాం, అక్కడితో వదిలిపోతుంది. ఒక్కో పరిచయం బస్సులో వెళ్తూ ఉంటే మన గమ్యం రాగానే అక్కడితో బాయ్ చెప్పేస్తాం. కానీ ఒక్కో పరిచయం మన ఇంటి గుమ్మం దాకా వచ్చి గంటల తరబడి మాట్లాడి వెళ్ళిపోతుంది. ఒక పరిచయం మన ముందు గదిలో కూర్చొని కాఫీ తాగేంత వరకు ఉంటుంది. ఒక్కో పరిచయం భోజనాల దాకా వస్తుంది, ఒక్కో పరిచయం చితి దాకా వస్తుంది. మనకు కావాల్సింది చితి దాకా వచ్చే పరిచయం కావాలి. అంటే ఒకసారి ఒక ప్రాణ స్నేహితుల్లో ఒకరు చనిపోయినా మరొకరికి చనిపోయిన వ్యక్తి యొక్క తీపి జ్ఞాపకాలు, మధుర జ్ఞాపకాలు అతను నెమరేసుకుంటే, ఆమె నెమరేసుకుంటే చాలండి. కుటుంబ సభ్యులు నెమరేసుకోకపోయినా లే మనం బాధపడం, కానీ వెళ్ళేటప్పుడు అనుకుంటాం, ఎవరు మర్చిపోయినా మర్చకపోయినా నా ప్రాణ స్నేహితులు, నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్, నా ప్రాణం అనుకున్నటువంటి వ్యక్తి నేను చనిపోయినా మా ఇద్దరి మధ్య జరిగిన ముచ్చట్లు, సరదాలు, కొట్లాటలు, అరుచుకోవటాలు, మళ్ళీ కలిసిపోవటాలు, ఇవన్నీ వాడు గుర్తు చేసుకుంటూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు అని అనుకుంటూనే మనం వెళ్ళిపోతాం ఈ లోకం నుంచి శాశ్వతంగా. తప్పు లేదండి, స్నేహం కోరుకోవటంలో తప్పు ఏమాత్రం లేదు. కాబట్టే ఎదుటి మనిషిని చూసి, ఎదుటి మనిషి వ్యక్తిత్వాన్ని గ్రహించి మనం మెసులుకోవాలి. పరిచయాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి, కొత్త కొత్త పరిచయాలు కూడా జరుగుతుంటాయి ప్రతిరోజు. ఆ పరిచయాలు అవసరాల వరకే ఉంటాయి, లేకపోతే ఆ పరిచయాలు ఏదైనా సమాచారం సేకరించడం వరకే ఉంటాయి. కానీ ఒక్కొక్క పరిచయం బంధుత్వంగా ఏర్పడుతుంది, ఆఖరి నిమిషం వరకు నీకు తోడుగా ఉంటుంది. వ్యక్తిని వ్యక్తి పరిచయం చేసుకోవటానికి మధ్య వ్యక్తి ఒకళ్ళు ఉండాలి, మీడియేటర్. వాళ్ళకు తెలిసిన మనకి తెలిసిన ఒక వ్యక్తి ఉంటే ఆ మధ్యవర్తి ద్వారా మధ్యవర్తి ద్వారానే పరిచయాలు ఏర్పడతాయి. కాబట్టి పరిచయం అనేటువంటిది బాలుగారు చెప్పినప్పుడు, బాలుగారు చెప్తుంటారు ఎప్పుడు, ఒక పరిచయాన్ని ఒక స్నేహంగా పెంచుకోవాలి అని అనుకుంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించు, బాగా ఆలోచించు, నీకు నువ్వే ఆలోచించు, పది మందిని సంప్రదించద్దు. సంప్రదిస్తే రకరకాల అభిప్రాయాలు వస్తాయి. నీ మనసుతో నువ్వే డిస్కస్ చేయి. ఫైనల్గా స్నేహం చేయాలని ఫిక్స్ అయిపోతే మాత్రం స్నేహం చేయటం స్టార్ట్ చేయి. ఆ స్నేహాన్ని నీ ఆఖరి నిమిషం దాకా, నీ ఆఖరి క్షణం దాకా, ఈ భూమి మీద నువ్వు ఆఖరి ఊపిరి పీల్చేదాకా శాశ్వతంగా ఉంచుకో. కానీ ఆ స్నేహాన్ని, ఆ స్నేహితుణ్ణి, ఆ స్నేహితురాల్ని వదిలేయద్దు. వాళ్ళల్లో బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే భరించు, సహించు, లేకపోతే తిట్టి కొట్టి మానిపించు. అంతేగాని వాళ్ళ చెయ్యి మాత్రం వదలకు. వాళ్ళ మనసును దగ్గరకు చేర్చుకోవటాన్ని చూడు.
వాళ్ళలో మంచి మార్పు వచ్చేందుకు చూడు అని చెప్పారు బాలుగారు. అది రామోజీరావు గారు బాలుగారికి చెప్తే బాలుగారు ఏ సభలో అయినా చెప్పేవారు. అది బాగా నాటుకుపోయింది నాకు, నా మనసులో అయితే. కాబట్టి స్నేహమైరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని పరిచయం అద్భుతంగా జరగాలి మనకు. ఒక్కో పరిచయం మన జీవితాన్ని ఉన్నత స్థితికి చేరుకునే వాళ్ళగా మనం చేరేలాగా మనకి తోడ్పడాలని చెప్పి కోరుకుందామండి. పరిచయంలో ఇంత మధురాతి మధురం ఉంది, సుమధురం ఉంది, పరిచయంలో అమృతం ఉంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.